నమస్తే, నేను మీ journalist vali. ఈసారి telugu desam party Mahanadu ను కడపలో నిర్వహిస్తోంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా పండగలా నిర్వహిస్తామని చెప్పి chandrababu naidu గారు నిన్న సమీక్ష సందర్భంగా మాట్లాడిన పరిస్థితుంది. మొదటిసారిగా telugu desam party ఆవిర్భావం తర్వాత రాయలసీమ కడపలో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నారు. దీని వెనకాల ఉన్నటువంటి వ్యూహం ఏంటి, దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాసరావు గారు, ఫస్ట్ టైం telugu desam party Mahanadu ను కడపలో నిర్వహిస్తోంది. నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి అద్భుత విజయం తర్వాత chandrababu naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం కడపలో చేపట్టడానికి రీజన్ ఏంటి, ఎలాంటి వ్యూహంతో telugu desam party ఉంది అక్కడ నిర్వహించడానికి?
Mahanadu అంటే అదొక పసుపు పండగ, కార్యకర్తల్లో అదే ఒక రకమైనటువంటి ఉత్సాహం. ప్రతి Mahanadu అదే విధంగా జరుగుతుంది, ఒక కోలాహలంగా జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ పార్టీ పెట్టి దగ్గర దగ్గర మరి నాలుగున్నర దశాబ్దాల్లో ఇది ఒక నలభైవ Mahanadu ఏదో ఉంటుంది. అంటే ప్రతి Mahanadu లో కూడా మనం చూసినట్లయితే మొదటి రోజు, రెండో రోజు అక్కడ ఉన్నటువంటి ఆ సంస్థాగత అంశాలు, తర్వాత అధ్యక్షుడి ఎన్నికకు నామినేషన్లు, నెక్స్ట్ తీర్మానాలు, ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాటిపైన తీర్మానాలు చేస్తారు. నీకు ఇరవై ఎనిమిదవ తారీఖు ఆయన పుట్టినరోజు, ఏది వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు పుట్టినరోజు సందర్భంగా నీకు అక్కడ ఆయనకి నివాళులు. నెక్స్ట్ బహిరంగ సభ, దానికి ఒక యాభై వేల మంది పైన అటెండ్ అవుతారు బహిరంగ సభకి కార్యకర్తలంతా, అంటే గ్రామ గ్రామాన ఆహ్వానితులే. ఈ మొదటి రెండు రోజులకు మాత్రం దాంట్లో సగం, అంటే ఒక పాతిక వేల మందికి, అంటే నియోజకవర్గ స్థాయి నుంచి ఉంటాయన్నమాట ఆహ్వానాలు.
ఓకే
ఇక మరి మీరు అన్నది ఏది, కడపలో ఈ Mahanadu ప్రత్యేకత ఏంటి, అసలు Mahanadu జరపడానికి కడపనే ఎందుకు ఎంచుకున్నారు అంటే, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ప్లీనరీ జరుపుతుందా లేదా?
ఓకే ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకంటే ఆయన పుట్టినరోజు, ఎవరిది, రాజశేఖర రెడ్డి పుట్టినరోజు సందర్భంగా జూన్ అక్కడ వాళ్ళ ప్లీనరీ జరుపుతారు. మరి ప్లీనరీ వాయిదా వాళ్ళు వేసుకున్న నేపథ్యం, ఈ సంవత్సరం ప్లీనరీ జరపకుండా వచ్చే సంవత్సరం ప్లీనరీ జరుపుతామనో ఏదో నిన్నే జగన్మోహన్ రెడ్డి ప్రకటన. అంటే ప్లీనరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరపటం ద్వారా వాళ్ళ కార్యకర్తల్లో, నాయకుల్లో భరోసా, ధైర్యం నింపే ప్రయత్నం చేయాలి. అది చేయకుండా వాయిదా వేసుకుంటే, ఇప్పుడు నీ సొంత జిల్లాలో నీ అడ్డాలో ఇవాళ తెలుగుదేశం ఒక పండగ నిర్వహిస్తోందంటే,
ఇక వాళ్ళ వాళ్ళ కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సాహం తీసుకురావాలంటే ప్లీనరీ చేయాల్సిందే. కానీ ఎందుకు వెనకడుగు వేసినట్టు? అసలు అధికారంలో ఉన్న ఉన్నప్పుడు కంటే లేనప్పుడే ఇంకా యాక్టివ్గా ఉండాలి కదా సార్, ఎందుకు వెనకడుగు వేస్తున్నారు?
అంటే ఇవాళ అతనిలో ఫ్రస్ట్రేషన్.
ఏది ఒకవైపు అరెస్టులు, మరోవైపు వలసలు. నిన్న కూడా చూసాము, ఏది కౌన్సిల్ శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా బేగం బీజేపీలో చేరిపోయారు. అసలు జగన్మోహన్ రెడ్డి బంధువులే మరి అతన్ని వదిలేసి వేరే పార్టీల్లో చేరిపోతున్నారు. ఎవరో దాకెందుకు, బాలినేని శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాస్ గారు
అసలు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇప్పుడు ఎమ్మెల్సీలు దగ్గర దగ్గర ఈ పది నెలల్లో ఆరుగురు ఎమ్మెల్సీలు నీకు వేరే పార్టీలో చేరిపోయారు.
వెళ్ళిపోయారు.
బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, ఆ తర్వాత జయమంగళం వెంకటరమణ, నీకు లేటెస్ట్గా మర్రి రాజశేఖర్ చిలకలూరుపేట, ఇప్పుడు ఈమె జకియా బేగం.
ఓకే.
అంటే వరుస పెట్టి అరెస్టులు జరుగుతున్నాయి. అటు ఆ లిక్కర్ కుంభకోణంలో అరెస్టులు, ఏది భారతీ సిమెంట్స్ బాలాజీ గోవిందప్ప అరెస్ట్. అసలు నీకు మనం చూసాం అతని మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్, ఎవరు వల్లభనేని వంశీ ఇప్పటికి కూడా బే జైల్లో ఉన్న పరిస్థితి. అతన్ని నమ్ముకున్నటువంటి ఐపీఎస్లు అరెస్ట్ అయ్యారు, పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నాడు.
అవును.
అసలు ధనుంజయ రెడ్డి వాళ్ళ ఎంక్వైరీకి వస్తున్నాడు, నిన్న వచ్చాడు, ధనుంజయ రెడ్డి అరెస్ట్ అంటున్నారు, రేపో మాపో. శుక్రవారం దాకా సుప్రీంకోర్టు అరెస్ట్ చేయొద్దంది, శుక్రవారం అరెస్టా? అంటే అటు అరెస్టులతో ఉక్కిరి బిక్కిరి, ఇటు వలసలతో ఇవాళ అసలు బేజారెత్తిపోతున్న జగన్మోహన్ రెడ్డి ప్లీనరీ జరపడం లేదంటే ఇంక అసలు జెండా పీకేయడమా? ఇక్కడేమో పండగ, అక్కడేమో విషాదం. ఇది ఈ రెండు పార్టీల రాజకీయ ముఖ చిత్రం. ఇప్పుడు కడపనే ఎందుకు ఎంచుకున్నారు అన్నారు మీరు. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతో ఆ పార్టీని పెకిలించటం కోసమా ఈ Mahanadu కడపని ఇవాళ బ్యాక్డ్రాప్గా తీసుకున్నారంటే, మొన్న గెలిచిన పదకొండు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిచింది. దగ్గర దగ్గర నూట ముప్పై ఆరు సీట్లతో నూట ముప్పై ఐదు సీట్లతో తెలుగుదేశం.
అవును,
అసలు జనసేన అయితే పోటీ చేసిన ప్రతి సీటు గెలిచింది.
గెలిచింది,
ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేశారు అసెంబ్లీకి, ఇరవై ఒకటి గెలిచారు.
ఇరవై ఒకటి గెలిచింది,
రెండు ఎంపీ స్థానాలు పోటీ చేశారు, రెండు గెలిచారు అను.
రెండు.
అంటే అటు బీజేపీ. అంటే ఇవాళ ఈ మూడు పార్టీల కూటమి ఇంత బలంగా ఉండటమే కాదు, మరో పదిహేనేళ్ళు మేమే ఉంటామంటున్నారు. అంటే తెలుగుదేశం ఇవాళ బీజేపీ జనసేన కూటమికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు మరో పదేళ్ళు ఉంటారని పవన్ కళ్యాణ్ ప్రకటన. కూటమి మా మూడు పార్టీల ఐక్యత పదిహేనేళ్ల పాటు ఢోకా ఇవ్వదు ఇచ్చాడు, ఢోకా ఉండదని.
సార్, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా కానీ ఆయన సపరేట్గా మీడియా ముందుకు రారు, కానీ ఇట్లా బయటకు వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటారు. జగన్ టూ పాయింట్ ఓ వస్తుంది, కూటమి ఇప్పటికే ఫెయిల్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేది మనమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. జగన్ టూ పాయింట్ ఓ కార్యకర్తలకి పెద్దపీట వేస్తాం, ఏ విధంగా ఉంటుందో ఆ కథ వేరే ఉంటుందని కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇంకా ఆ పార్టీ నాయకుల్లో ఎందుకు ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఇంకా నమ్మలేని పరిస్థితి ఉంది ఈ వలసలన్నీ చూసుకుంటే?
అంటే ఎవరు నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డిని? తల్లి నమ్ముతుందా? తల్లి నమ్మకాన్నే కోల్పోయిన కొడుకుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి తల్లిపైనే కేసేశాడు కదా ఎన్సీఎల్టీలో.
తను ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుంటూ చెల్లి నమ్ముతుందా? చెల్లి ఆస్తులు ఇవాళ అన్న మరి నెత్తినేసుకున్నాడని కదా. అంటే ఇవాళ కుటుంబంలో పరపతి కోల్పోయాడు. చిన్నాన్న హంతకుల్ని అతను కాపాడుతున్నాడని చిన్నాన్న కూతురు సునీత ఇవాళ ఢిల్లీలో ఆమె ఒక పెద్ద యుద్ధం చేస్తుంది, కోర్టులో పోరాటం. అటు సునీత, ఇటు షర్మిల, అటు విజయమ్మ, వీళ్ళు కదా గతంలో జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టింది, అతని తరపున ప్రచారం చేసింది. ఇప్పుడు తల్లి కన్నీళ్లు, షర్మిల పాదయాత్ర, సునీత ప్రచారం, తద్వారా కదా ఇతను బతికి బట్టగట్టింది, ఈ పార్టీ నిలబడింది. ఇప్పుడు ఏ కాళ్ల మీద అయితే జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడో ఆ కాళ్ళు అతనే నరుక్కున్నాడు. ఈ పరిస్థితుల్లో మీరు అన్నారు ఏంటి, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం పదకొండు సీట్లు మాత్రమే అతను గెలిచాడు. ఎక్కడ నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడ పదకొండు సీట్లు? ఎనిమిది జిల్లాల్లో నీకు స్వైప్ స్వీప్ అవుట్, తుడిచిపెట్టుకుపోయిందనమాట. ఏది ఎనిమిది జిల్లాల్లో అసలు ఇవాళ ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ గెలవలేదంటే నీకు Srikakulam, Vizianagaram nil, East Godavari, West Godavari zero, Krishna, Guntur nil, అట్లాగే నీకు అనంతపురం, కర్నూలు. గెలిచిన పదకొండు సీట్లలో రెండు గిరిజన ఎమ్మెల్యేలు అరకు, పాడేరు. అట్లాగే ఈ రాయలసీమలో అతను ఏడు సీట్లు మాత్రమే, అంటే ప్రకాశం జిల్లాలో ఒక రెండు సీట్లు. అంటే అతని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి, వాళ్ళ అడ్రస్ ఉన్నది కేవలం మరి ఈ మాత్రం ఇందుట్లోనే అనమాట. చిత్తూరులో ఒక రెండు, కడపలో ఒక మూడు, కర్నూలులో ఒక రెండు. గతంలో ఇదే రాయలసీమ జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకుంది. మొత్తం యాభై రెండు సీట్లలో తెలుగుదేశాన్ని మూడు సీట్లకే పరిమితం చేశారు. ఒకటి కుప్పం chandrababu naidu, రెండు హిందూపురం బాలకృష్ణ, మూడు ఉరవకొండ పయ్యావుల కేశవ్. నలభై తొమ్మిది సీట్లతో నిన్ను నెత్తిన పెట్టుకున్న రాయలసీమ ప్రజలకు నువ్వు వరగబెట్టింది ఏంటి ఐదేళ్లు సీఎంగా? దాని ఫలితమే కదా ఇవాళ ఏంటి ఏడు సీట్లకు ఫలి పరిమితం అయ్యాడంటే ఇప్పుడు ఎన్ని సీట్లు కోల్పోయాడు రాయలసీమలో? నలభై రెండు సీట్లు నువ్వు ఇవాళ రాయలసీమలో లాస్ట్. ఇలాంటి పరిస్థితుల్లో అతను మళ్ళా నిలబడగలడా? మళ్ళా ఆ పార్టీ బతుకుతుందా? ఇప్పుడు మీరు అన్నారు కడపలో ఎందుకు పెట్టారు అంటే ఎందుకేనా? ఇప్పుడు ఆ గెలిచిన ఏడు సీట్లలో మూడు కడప. అసలు కడప అంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒకటే సీటు ఉండేది, అది కూడా పొద్దుటూరు, ఏదో లింగారెడ్డి ఎవరో గెలిచేవాళ్ళు. ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లలో నీకు తొమ్మిది సీట్లు రాజశేఖర రెడ్డి ఉంటే అప్పుడు ఆయన కాంగ్రెస్, అది స్వీప్ చేసి పారేసేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈయన మొత్తం తుడిచిపెట్టేసే పరిస్థితుల్లో ఇవాళ మరి కడపలోనే
అంటే సార్ వాళ్ళు మళ్ళీ మేము పుంజుకుంటాం, రెండు వేల ఇరవై ఏడులో నేను పాదయాత్ర చేస్తా ఉన్నా, సూపర్ సిక్స్ హామీలు వీళ్ళు అమలు చేయట్లేదు, మళ్ళీ అధికారం మందే. వాళ్ళు ఇరవై మూడు నుంచి ఆ పార్టీ ఇరవై మూడే గతంలో వచ్చింది, ఇప్పుడు కూటమితో నూట అరవై నాలుగు వచ్చింది, ఇప్పుడు మనకు పదకొండే వచ్చిన నెక్స్ట్ మళ్ళీ అద్భుతంగా మనం గెలవబోతున్నాం అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు సాధ్యమవుతుందంటారు అది?
అంటే నమ్ముతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ అదే కదా ప్రధాన సంక్షోభం ఆ పార్టీ ఎదుర్కొంటోంది, జగన్ నాయకత్వం ఎదుర్కొంటుంది.
ప్రజల్లో నమ్మకం.
ఏంటంటే నమ్మకం, నమ్మకాన్ని కోల్పోయాడు. కుటుంబంలో నమ్మకాన్ని కోల్పోయాడు, పార్టీలో నమ్మకాన్ని కోల్పోయాడు, ప్రజల్లో పరపతినే పోగొట్టుకున్నాడు.
ఓకే.
అతను చెప్పిన హామీలు ఏది నెరవేర్చలేదు. కానీ తొంభై తొమ్మిది శాతం అమలు చేశానంటాడు. అంటే పచ్చి అబద్ధాలు అతను మాట్లాడేది.
దే దేశంలోనే ఏ పార్టీ కూడా ఏ ప్రభుత్వం కూడా చేయని సంక్షేమం చేశామని చెప్తున్నాడు ఆయన.
అంటే ఇవాళ నువ్వు సంక్షేమం అంత అందిస్తే ఎందుకు ఓడిపోయావు? తప్పు ప్రజలదా? ప్రజలదే అన్నాడు. ఓడిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నేను రైతులకు అంత చేశాను, ఆ రైతుల ఓట్లు ఏమయ్యాయి, నేను మహిళలకి ఇంత చేశాను, మహిళల ఓట్లు ఏమయ్యాయి, ఇట్లా మాట్లాడాడు. అంటే ఏంటి
ఈవీఎంలు తప్పు అంట కదా సార్, తప్పు చేశాయంట.
ఈవీఎంలు? అంటే ఈవీఎంలు తప్పైతే ప్రధాని మోడీ మొదటి నాలుగు రౌండ్లు వెనకబడతాడా? ఈవీఎంలే గెలిపించాయా నిన్ను నూట యాభై ఒక స్థానాల్లో అప్పుడు?
అవును, ఇవన్నీ ప్రశ్నలు.
అంటే నువ్వు గెలిస్తే ఈవీఎంలు బెస్ట్, నువ్వు ఓడిపోతే ఈవీఎంలు వరస్టా? అంటే పరపతి కోల్పోవడానికి ఇవే కారణం, ఇలాంటి మాటలే కారణం అన్నమాట.
ఓకే.
ఓటమిని హుందాగా అంగీకరించటం, మళ్ళా నేను పోరాటాన్ని ప్రారంభిస్తున్నాను అని చెప్పటం. ఎప్పుడన్నావు పాదయాత్ర?
రెండు వేల ఇరవై ఏడు
ఏ రేపెందుకు చేయు? ముహూర్తమా?
సంక్రాంతికే ప్రజల్లోకి వస్తున్నాడు. మొన్న సంక్రాంతికే.
జిల్లా పర్యటనలు అన్నాడు. విలేకరు ఎవరో అడిగారు, అది కూడా అరేంజ్డ్ ప్రెస్ మీట్ పెడతాడు, సెలెక్టెడ్ జర్నలిస్టులనే పిలుస్తాడు. ఆ సెలెక్టెడ్ జర్నలిస్టే అడిగాడు, ఏమని, ఏమండి మీరు జిల్లా పర్యటనలు అన్నారు కదా, ఎప్పుడు బిగిన్ చేస్తారు? సంక్రాంతి అన్నారు, ఇప్పుడు సంక్రాంతి పోయి ఐదారు నెలలు అవుతుంది, ఇంకా మీరు జిల్లా పర్యటనలకు వెళ్ళరా అని అడిగితే ఏం సమాధానం చెప్పాడు? పది నెలలే అయిందప్ప అయ్యి, పది నెలలే అయింది ఓడిపోయి అన్నాడట.
అవును.
అంటే పది నెలలే కదా అయిపోయిందనేమో దానికి సమాధానం చెప్తాడు. వీళ్ళకేమో కన్ను మూసుకుంటే ఏడాది అయిపోయింది, మళ్ళీ కళ్ళు మూసుకుంటే రెండో ఏడాది అయిపోద్ది, మళ్ళీ కళ్ళు మూసుకుంటే మూడో ఏడాది అయిపోద్ది, నా నాలుగో ఏడాది కూడా అయిపోద్ది, కళ్ళు మూసుకోండి అంటాడు. ఎవరితో? నాయకులతో, కార్యకర్తలతో. ఈ ఈలోపు పార్టీ కన్ను మూస్తుందా?
ఓకే సార్, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తేదీల్లో కడపలో Mahanadu నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కార్యకర్తల పార్టీగా తెలుగుదేశం పార్టీ అని చెప్తారు సార్. కార్యకర్తలు కోటి మంది సభ్యత్వం కలిగిన అతిపెద్ద ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం ఆవిర్భవించింది. అయితే కార్యకర్తల్ని వాళ్ళకి న్యాయం చేయటంలో ఎక్కడో కొంత గ్యాప్ కనిపిస్తుందని చెప్పి ఒక విమర్శ కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఏమంటారు మీరు?
అది తెలుగుదేశం. ఏది అక్కడ నాయకుడికి కార్యకర్తలకి అవినాభావ సంబంధం. ఇప్పుడు ఆ గ్యాప్ ఉందన్నారు ఎవరైనా వాళ్ళు చంద్రబాబును ఒక మాట అంటారా?
లేదుగా.
ఎందుకని అంటే అపార విశ్వాసం, అధ్యక్షుడి పైన అపార విశ్వాసం గల కార్యకర్తల పార్టీ తెలుగుదేశం.
అదే తెలుగుదేశం.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే ఇవాళ ఆ పార్టీకి ఒక గుదిబండ అయిపోయాడు. ఆయన కుటుంబమే ఆ పార్టీకి ఒక గుదిబండ అయింది. నీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు ఏంటి ఇక్కడ అధ్యక్షుడు ఎస్సెట్ కంపారిజన్.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ప్రజలు ఎవరెవరి మధ్య పోల్చుకుంటారు? చంద్రబాబు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
అసలు ఏ రకంగానూ అతను చంద్రబాబుతో సరితూగలేని పరిస్థితుల్లో పోనీ బరువు పెంచుకుందామా అంటే ఆ ప్రయత్నం చేయకుండా, ఇమేజ్ పెంచుకుందామా అంటే ఆ దిశగా చర్యలు చేపట్టకుండా ఉన్న ఇమేజ్ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఆయనకున్న ఇమేజ్ ఏంటి చెప్పు జగన్మోహన్ రెడ్డికి?
రాజశేఖర రెడ్డి బిడ్డ అనే ఇమేజే కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్రతిష్టే దెబ్బతింది ఇతని వల్ల. ఎందుకని? రాజశేఖర రెడ్డి పెళ్ళాం మీదే కేసేశాడు, రాజశేఖర రెడ్డి కూతురు ఆస్తి కొట్టేశాడు. అంటే ఎంత ఇమేజ్ దెబ్బతీసింది అతనికి. ఏది ఇవాళ చంద్రబాబు అతనే ఒక బ్రాండ్ ఇమేజ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటాడు? ఆయన ఒక పెద్ద మార్గదర్శి, ఒక విజనరీ లీడర్, దిశానిర్దేశం. ఆయన ఒక ఇరవై ఏళ్ళు ముందు ఆలోచిస్తాడు. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు అంటున్నాడు.
Vision twenty forty seven.
Vision twenty forty సెవెన్కి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, అసలు నీకు టూ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఆంధ్రప్రదేశ్ మారాలని, అసలు ప్రజల తలసరి ఆదాయం యాభై లక్షలకి పెరగాలని, నీకు ట్వెల్వ్ పర్సెంట్ గ్రోత్ రేటు సాధించాలని, పరిశ్రమల్ని రాబట్టడం, అక్కడ మళ్ళా ఉపాధి కల్పించటం, యువతకి వాళ్ళు ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించడానికి వాళ్ళు ఇవాళ వెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మరి తొలి ఏడాదే వాళ్ళు ఎనిమిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలు తెచ్చారు. వాటిల్లో సగం నీకు గ్రౌండ్ అయినా చాలు కదా. ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయినాయి అనుకో, నాలుగు లక్షల మందికి ఉపాధి వస్తుంది. అదే వాళ్ళ టార్గెట్. వాళ్ళు ఏంటి, ఐదేళ్లలో ఐదు నాళ్ళు ఇరవై లక్షల మందికి మేము ఉపాధి కల్పిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు.
Okay
అదేమంటే వీళ్ళు ఏమంటారు, సూపర్ సిక్స్ ఎక్కడ అమలు చేశారంటారు. ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారా లేదా ఉచితంగా?
ఇచ్చారు, ఇస్తున్నారు
పింఛను వెయ్యి రూపాయలు పెంచారా లేదా? నువ్వెంత పెంచావు పింఛను? బేరీజ్ వేసుకుంటారు ప్రజలు. జగన్ ఏం చేశాడు, చంద్రబాబు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి తొలి ఏడాది పెంచిన పెన్షన్ ఎంత? రెండు వందల యాభై. మరి చంద్రబాబు మొదటి రోజే పెంచిన పెన్షన్ ఎంత?
వెయ్యి రూపాయలు.
మరి కంపేర్ చేసుకోరా? నువ్వెన్ని పెట్టుబడులు తెచ్చావు, నువ్వెన్ని పరిశ్రమలు తెచ్చావా, పోగొట్టావా? ఇప్పుడు ఇది కదా ఇవాళ అమర్ రాజా బ్యాటరీస్, నీ వల్ల ఏమైంది? అది
రాజకీయ కక్షతో వేరే రాష్ట్రానికి పోయింది.
తెలంగాణలో పెట్టుకున్నారు పదివేల కోట్ల పెట్టుబడులు. అది ఆంధ్రప్రదేశ్లో పెట్టుంటే చిత్తూరు జిల్లాలో మరి పదివేల మందికి ఉపాధి వచ్చేది కదా. లులు పోగొట్టావు, హైదరాబాద్లో పెట్టాడు, తమిళనాడులో పెట్టాడు. ఆ తర్వాత అతను ఎవరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అంట, ఆ రాఫ్తాడ్లో ఆ జాకీ ఇండస్ట్రీ నలభై కోట్లు ఏదో అడిగాడంటే వాళ్ళు వచ్చి ములుగులో పెట్టుకున్నారు. అంటే పరిశ్రమలు పోగొట్టిన ముఖ్యమంత్రిగా నీపై ఇమేజ్, చెడ్డ పేరు. పరిశ్రమలు రాబడుతున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ ఎలా పెరుగుతోంది?
ఓకే.
చంద్రబాబుకి వాళ్ళ పవన్ కళ్యాణ్ ఒక బ్రాండ్ అంబాసిడర్. ఆంధ్రప్రదేశ్కే బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అయితే, చంద్రబాబుకి బ్రాండ్ అంబాసిడర్లుగా పవన్ కళ్యాణ్, Nara Lokesh.
పవన్ కళ్యాణ్.
ఇవాళ అతను ఏంటి, కేంద్రం నుంచి నిధులు ఎంత రాబట్టాడు అతను, నువ్వెంత రాబట్టావు, నీకెంతమంది ఎంపీలు ఉన్నారు, ఆయనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? ముప్పై మూడు మంది ఎంపీలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏది పదకొండు మంది రాజ్యసభలో, ఇరవై రెండు మంది లోక్సభలో ఏమన్నా తెచ్చావా కేంద్రం నుంచి? తేకబాగా పోగొట్టాడు, వాళ్ళు ఇచ్చిన మురగబెట్టాడు.
డైవర్షన్ చేశాడు. ఏది అమరావతి పని నువ్వు డెవలప్ చేసి ఉంటే ఈ ఈ పరిస్థితి వచ్చేదా? కృష్ణా గుంటూరులో ఒక్క ఎమ్మెల్యే నీకు లేడా? కారణం ఏంటి? అమరావతేగా. వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో ఒక్క ఎమ్మెల్యే లేడా? కారణం ఏంటి? పోలవరం పండబెట్టావు కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి శత్రువు ఎక్కడో లేడు, వల్లి జగనే జగన్కి.
ఇప్పుడు కడపలో Mahanadu నిర్వహించడం ద్వారా ఇంకా ఆ పార్టీ పూర్తిగా డౌన్ అయిపోయే అవకాశం ఉందంటారా? ఆ పార్టీ నాయకుల ఆత్మస్థైర్యం పూర్తిగా కోల్పోయే పరిస్థితి ఉంటుందంటారా ఫైనల్గా?
ఇప్పుడు గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ముగ్గురు ఆళ్లే అక్కడే ఆ జిల్లాలోనే. అంటే పులివెందుల జగన్మోహన్ రెడ్డి పాతికేళ్ళు మెజార్టీ పోయినసారి కన్నప్పుడు తగ్గింది. అంటే అసలు ఇప్పుడు అసలు ఆయన అరెస్ట్ అవుతాడంటున్నారు, ఆయన అసలు జైలుకి వెళ్తాడంటున్నారు. గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు కదా గత కేసుల్లో, ఇప్పుడు ఆయన శాసనసభ్యత్వం రద్దు, గంగావతి ఖాళీ అయింది. ఇప్పుడు జగన్ జైలుకి వెళ్తే మరి పులివెందుల ఖాళీ అవుద్ది కదా, సభ్యత్వం రద్దు అవుద్ది కదా. అసలు పులివెందుల రేపు పొద్దున బై ఎలక్షన్ వస్తే షర్మిల వర్సెస్ బీటెక్ రవే. అంటే ఇవాళ షర్మిల ప్రత్యామ్నాయ నాయకత్వంగా ఎదుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది పతనం అవుతోంది, కాంగ్రెస్ పెరుగుతోందంటే మొత్తం నాయకులంతా ఇవాళ రేపొద్దున షర్మిల వైపు ఫ్లడ్ అయితే జగన్ జైలుకి వెళ్ళిన తర్వాత పరిణామాల గురించి నేను విశ్లేషిస్తున్నా. జగన్ జైలుకి వెళ్తే నీకు ప్రత్యామ్నాయ నాయకత్వం ఏముంది వలి ఆ పార్టీలో?
అంటే జైలుకి వెళ్ళడం అంటే మళ్ళీ
గతంలో ఏంటంటే విజయం ఉంది గౌరవ అధ్యక్షురాలుగా, ఆ విజయమ్మని తీసి పారేశావు, ఆమె మీద కేసు వేసావు, షర్మిల ఉంది. నువ్వు జైలుకి వెళ్ళినప్పుడు షర్మిలేగా నీ జెండా మోసి పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు చేసింది. ఇప్పుడు జగన్ జైలుకి వెళ్తే ఎవరక్కడ? భారతీ మేడమా? ఆమె పాదయాత్ర చేస్తారా? ఆమె మరి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టుద్దా? ఆమెకి రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఏమన్నా ఉందా? ఎందుకంటే అత్తగారి మీద ఆమె శత్రుత్వం, మరి మరదల మీద ఆమె శత్రుత్వం, ఆమె వల్లే కదా కుటుంబ కలహాలు.
ఓకే,
ఈ పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడుతోందా? ఆ దీపం ఏంటి ఇప్పుడు Mahanadu ఉఫ్ అంటదా? ఇప్పుడు రేపటి Mahanadu కడపలో పెట్టడం ద్వారా రెపరెపలాడుతున్న వైసీపీ దూ దీపాన్ని ఉఫ్ అంటారు.
ఆర్పి అయిపోతుందా? ఓకే,
చూడాల మరి ఉఫ్ అని లోకేష్ అంటాడా, చంద్రబాబు అంటాడా, పవన్ కళ్యాణ్ అంటాడా? అంటే ఉఫ్ అంటే ఆరిపోయే దీపంగా ఇవాళ వైసీపీయా?
సో చూద్దాం సార్, Mahanadu చాలా పెద్ద ప్రభావమే వైసీపీ మీద చూపించబోతుందని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. సార్ నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.